పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు నామినేషన్ కార్యక్రమం వేలాది కార్యకర్తల కేరింతల నడుమ శుక్రవారం ఉత్సాహంగా కొనసాగింది. నేతలు రెండు సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు సైతం కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన ముఖ్య నేతలు Gedela Chaitanya, doctor Sarath, Lothugadda Tulasi Varaprasadarao, Sirivarapu Tejeswararao, S C, S T, B C minority నేతలు పాతపట్నం చేరుకున్నారు. నామినేషన్ పత్రాలతో కూటమి నేతలు ఆలయంలో పూజలు నిర్వహించగా వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత పెద్దల సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ నియోజకవర్గ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో విశేష ప్రజానిక ఆదరణ నడుమ ర్యాలీ కొనసాగిందని ఆనందం వ్యక్తం చేశారు. ఎంపీగా తను, ఎమ్మెల్యేగా మామిడి గోవిందరావు భారీ మెజారిటీతో గెలుస్తామని స్పష్టం చేశారు.
సంఘమో దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలి పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలి పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక.